హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నేను పిల్లలు ఎంత ఇష్టంగా తినే కప్ కేక్స్ అయితే ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మా ఇంటికైతే మా అమ్మగారు వచ్చారు. మా ఇంటికాడ మా అమ్మగారు కప్ కేక్స్ అయితే తయారు చేశారు. మా అమ్మగారు ఎలా తయారు చేశారో మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తానండి. మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా ఆ సిక్స్ ఎగ్స్ని అయితే పగలగొట్టుకుని ఇలా గిలగొట్టుకోవాలండి. తర్వాత మనం సిక్స్ ఎగ్స్కి ఒక అర కేజీ పంచదారని అయితే మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. పంచదార పొడిలో పంచదారలోనే రెండు యాలక్కాయలు అయితే మిక్సీ చేయాలండి. ఇలా పంచదార పొడి అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్లోకి పంచదార పొడి అంతా వేసి కలపాలండి బాగా. ఇది వెన్నపూస అండి, ఇంట్లో తయారు చేసుకున్న వెన్నపూస అనమాట. ఇంట్లో మిగడ కలెక్ట్ చేసి చేస్తారు కదా, అలాగా వెన్నపూస అర కేజీ తీసుకున్నామండి. ఆరు గుడ్లకి అర కేజీ పంచదార, అర కేజీ వెన్నపూస అయితే పడుతుందండి. ఇప్పుడు ఈ వెన్నపూసనైతే ఈ గుడ్లు మిశ్రమంలో వేసి బాగా గిలక్కొట్టాలి. వెన్నపూస వేసాక అయితే ఉండలు లేకుండా బాగా కలపాలండి. ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా అయితే రావాలి మిశ్రమం.
బాగా కలిపాక ఇప్పుడు ఇందులో ఒక అర కేజీ మైదాపిండి అయితే కలపాలండి. అన్నీ అర కేజీ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఆరు గుడ్లకి అర కేజీ పంచదార, అర కేజీ వెన్నపూస, అంటే పంచదార పొడి చేసి పెట్టుకోవాలండి అర కేజీ, అర కేజీ వెన్నపూస, అర కేజీ మైదాపిండి అయితే వేసి ఇది కూడా బాగా ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ అయితే వేసి కలపాలండి. ఇదైతే చాలా టైట్గా అయిపోతుందండి, మనం ఓపికగా కలుపుకోవాలి. ఇలాగ తర్వాత మనం కాచి కాచిన కొంచెం గోరువెచ్చటి పాలు అయితే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసి కలుపుకోవాలండి. అప్పుడు కొంచెం మనకి లూజ్ అయ్యి బాగా కలుస్తుంది. ఇలా ఉండలు లేకుండా మొత్తం క్లియర్గా ఇలా కలుపుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు కప్ కేక్స్ చేసుకుంటున్నాం కదా, ఇలా కప్ స్టీల్ కప్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. ఈ కప్స్లో నెయ్యి అయితే రాయాలండి. నెయ్యి అయితే కప్స్ అన్నిటికీ రాస్తున్నారు.
తర్వాత ఈ కేక్స్ పెట్టడానికైతే ఒక దళసరి బాండి అయితే పెట్టుకోవాలండి. మేము మా ఇంట్లో పలావ్ గిన్నె ఉంటే అది పెట్టేసాం. ఇసుక కట్ట వేసి చేసేవారండి ఇది వరకు, కానీ ఇలా దళసరిగా ఉండే దాంతో మనకి ఈజీగా అయితే కుక్ అయిపోతుంది. ఇసుక అవసరం లేకుండా కుక్ అయిపోతుంది అనమాట. ఈ నెయ్యి రాసిన కప్స్లో అయితే మనం కేక్కి తయారు చేసుకున్న మిశ్రమాన్ని అయితే వేయాలండి. ఫుల్గా అయితే వేయకూడదు, సగమే వేయాలండి. ఎందుకంటే ఫుల్గా వేస్తే మళ్ళీ కేక్ అనేది పైకి పొంగిపోతుంది, అందుకని సగమే వేయాలి. ఇలా అన్ని కప్స్ కప్స్కి ఫిల్ చేసేయాలి. అలాగా ఆరు కప్స్లు అయితే ఫిల్ చేశారండి. మా ఇంటికాడ ఆరు కప్సే ఉన్నాయి, అందుకని ఆరు కప్స్లే వేశారు. తర్వాత చిన్న చిన్న గ్లాసులు అయితే వేశారండి. ముందుగా ఒక వాయి వాయి అయితే దించుతామని ఇలా ఆరు కప్స్లోని కేకులు పెట్టి మూత అయితే పెట్టేశారు. మీడియం సైజు పెట్టాలండి. ఒక ఇలా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసి ఇలా చాకుతో అయితే గుచ్చి చూడాలండి. అంటుకుంటే ఉడకనట్టు, అంటుకోకపోతే ఉడికిపోయినట్టు అనమాట. అంటుకోలేదు, అందుకే ఉడికిపోయింది. తర్వాత వాటిని అయితే దించేసి మళ్ళీ గ్లాసులు అయితే వేసి మళ్ళీ మేము కేక్స్ అయితే పెట్టామండి. ఇవి ఉడుకుతున్నాయి. ఈలోపు మనం ఇది ఎలా ఉందో చూద్దాం. అబ్బా, కేక్ అయితే లోపల బాగా చాలా బాగా ఉడికిపోయిందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. దీని టేస్ట్ కూడా చేశాను, కానీ చాలా బాగుందండి. కాకపోతే వేడి మీద అయితే మనకు అంత టేస్ట్ తెలియదు తెలియదు చల్లారాక అయితే టేస్ట్ బాగా తెలుస్తుందండి. కేక్ అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా కప్లో ఉన్న కేకులన్నీ తీసి పక్కన పెడుతున్నాం. ఈలోపు మనం గ్లాసులో వేసిన కేకులు కూడా ఉడికిపోతాయండి. మీరు కూడా తప్పకుండా ఈ కప్స్ కప్ కేక్స్ అయితే తయారు చేయండి. అవి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. కాకపోతే ఇది చాలా ఈజీ అండి. కాకపోతే ఉడకడం అయితే టైం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటుంది, కానీ అయితే చాలా టేస్టీగా వచ్చాయి. చూసారా, మాకు ఎన్ని క్యానుడు నిండా వచ్చాయండి కేక్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇవి ముందు వేసిన కప్ కేక్స్ అండి. అలా ఇవైతే గ్లాస్లో వేసాం కదండి, ఇవి కొంచెం పొడవుగా వచ్చాయి. మనం ఏ సైజ్ అయితే తీసుకుంటామో ఆ సైజులో వస్తాయి.